మేము ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన వచ్చేసాయి.
ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాం.
ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన సామాన్లు వచ్చాయి.
ఒక చూపిస్తారు ఇంకో ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాము. ఇంకో డార్క్ ఫెన్సీ, ఇది డార్క్ ఫెన్సీ, ఇదేమో నవరత్నం కూల్ పౌడర్, ఇదేమో డార్క్ ఫెన్సీ కేక్, అదేమో బింగో, ఇదేమో లోషన్ అన్నది జాయ్ లోషన్.
కేక్ ఇది రాసుకుంటే చాలా చల్లగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇవి బుక్ చేసుకున్నారు. ఇది ఫస్ట్ టైం బుక్ చేసుకున్నారు. ప్రైస్ సెవెంటీ త్రీ పడింది. దీని మీద వన్ ఎయిటీ ఉంది.
మీరు బుక్ చేసుకోండి.
చూడండి, ప్రైస్ అయితే వన్ ఎయిటీ ఉంది. ఫస్ట్ టైం బుక్ చేశారు, ఎలా ఉంటుందో తెలియదు మరి. ఇదైతే ట్వంటీ రూపీస్, సిక్స్టీ రూపీస్కి వచ్చింది.
నాదే నాది ఇది.
ఇదైతే
ఇదేంటి ఓ డబ్బాలు వేసుకోడాక
త్రీ సెవెంటీ, మాకైతే వన్ వన్ ఫిఫ్టీ టూకి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇదైతే టూ నైంటీ ఫైవ్, మాకు వన్ ఫిఫ్టీ త్రీకి వచ్చింది.
ఇది
ఇది ఇదైతే ఫోర్ ట్వంటీ ఫైవ్, మాకు టూ హండ్రెడ్కి వచ్చింది ఇది.
కొనుక్కోండి మీరు. నాలుగు వందలు అయితే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి వీళ్ళు తింటారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా. వీడియో ఓపెన్ చేయాలా?
ఇదే ఫస్ట్ ఇది పోషన్ చేద్దాం.
చేయనా?
చేయండి, ఓపెన్ చేయండి.
మెల్లగా
బై ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
కేకేడా మెత్తగా ఉంది.
అట్టగా ఉంది కేక్ వచ్చి
కేక్ అనుకుంటున్నాను.
ఓపెన్ చేయి.
కదా. కూలింగ్ లేదా ఇది? ఇదేనా కొంచెమా? డోరా కేక్లా ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
సరే ఫ్రెండ్స్, డోరా కేక్, డోరా కేక్లా ఉంది సేమ్.
అదేనా
ఫస్ట్ టైం కొనుక్కున్నారు అలా అలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు.
డోరా కేక్ అలాగే ఉంది.
ఓపెన్ బ్రేక్ చేయి ఇరు అలా మధ్యలోకి.
ఇలాగా ఇలాగా.
చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కేక్ అండ్ క్రీమ్ ఉంది.
బాగుందా?